గుర్తింపు. కర్పూర దేశాన్ని ఏలే వసంతరాయలకు తనను తన ప్రజలంతా గొప్ప ప్రభువుగా గుర్తించాలని, తాను పురాణ పురుషులలాగా ఆచంద్ర తారార్కం కీర్తి సంపాదించాలని ఆశ ఉండేది. కీర్తికాంక్షతో ఆయన ఎన్నో ధర్మకార్యాలు, ప్రజా సౌకర్యాలు చేశాడు. తనను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవటానికి ఆయన మారువేషంలో దేశ సంచారం చేస్తుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తనను ప్రశంసిస్తుండడం విని ఆయనకు చాలా ఆనందంగా ఉండేది. అయితే ఒక గ్రామంలో రామయ్య అనేవాడు వసంతరాయల పట్ల అమితమైన నిర్లక్ష్యం ప్రకటించేసరికి రాజుకు ఎదురు దెబ్బ తగిలినట్టు అయింది. ఏం గొప్పలేదు, ఆ రాజు మా ఊరికి ఏం చేశాడు అన్నాడు రామయ్య. వసంతరాయల మనసు చివుక్కుమన్నది. ఆయన వెంటనే ఆ గ్రామం పరిసరాలను పరిశీలించి గ్రామ ప్రజలకు సరి అయిన నీటి సదుపాయం లేదని తెలుసుకున్నాడు. గ్రామానికి అంతకు ఒకే చెరువు ఉన్నది. వానలు సరిగా లేకపోతే అది నిండదు. వసంతరాయలు రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రులతో సంప్రదించి ఆ గ్రామం మీదుగా వెళ్ళేలాగా ఒక కాలువ తవ్వించాడు. కాలువ తవ్వకం పూర్తి కాగానే గ్రామ ప్రజల నీటి సమస్య తీరిపోయింది. వసంతరాయలు మారువేషంలో మళ్ళీ రామయ్యను కలుసుకున్నాడు. ఈసారి రామయ్య తనను పొగుడుతాడనుకున్నాడు. కానీ రామయ్య, కాలువ తవ్వేస్తే సరిపోయిందా? మాకున్నది నీటి ఇబ్బంది ఒకటేనా అన్నాడు. వసంతరాయలు ఆ గ్రామ పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించి రాకపోకల నిమిత్తం ఆ గ్రామానికి సరి అయిన బాట లేదని తెలుసుకొని బాట వేయించాడు. గ్రామాన్ని రహదారితో కలిపే బాట ఏర్పడింది. అప్పటికీ రామయ్య రాజు పట్ల అసంతృప్తి ప్రకటించాడు. రాజు రామయ్య ధర్మమా అంటూ ఆ గ్రామానికి మంచి పాఠశాల, ఉచిత వైద్యశాల మొదలైన సదుపాయాలు కలిగించాడు. గ్రామానికి పట్టణ లక్షణాలు ఏర్పడ్డాయి. కొన్ని సౌకర్యాలు ఏర్పడ్డాక గ్రామస్తులు రాజును తెగ పొగుడుతున్నారు. కానీ రామయ్య పొగడడం లేదు. చివరకు వసంతరాయలు విసిగిపోయి, ఏమిటి రామయ్య, ఊరు ఊరంతా రాజును ఆకాశానికి ఎత్తుతుంటే నువ్వు మెచ్చుకోవేం? నీదేదో వింతతత్వంగా ఉన్నదే అని అన్నాడు. రాజు చేసిన పనుల వల్ల వాళ్ళు బాగుపడ్డారు కాబట్టి పొగుడుతారు, నేనెందుకు ఆయన్ని పొగడాలి అన్నాడు రామయ్య చిరాకుగా. రాజు చేసిన పనులకు ఊళ్ళో అందరూ బాగుపడి నువ్వు ఒక్కడివి మాత్రం బాగుపడలేకపోయావా అని వసంతరాయలు అడిగాడు. అంతే మరి, కాలువ వల్ల భూములున్న వాళ్ళు బాగుపడ్డారు, నాకు భూమి లేదు. బాట వేయించడం వల్ల వర్తకులు బాగుపడ్డారు, నాకేం లాభం? పాఠశాల పెట్టించారు, చదువుకునే వయసు పిల్లలు లేరు నాకు. ఉచిత వైద్యశాల ఉంది, నేనెప్పుడు జబ్బు పడింది లేదు. బస్తీలలో లాగా ఎన్నో రకాల వినోదాలు గ్రామంలో ఏర్పడ్డాయి, అవి చూసి ఆనందించడానికి నాకు డబ్బెక్కడిది అన్నాడు రామయ్య. ఈసారి రాజు రామయ్య పరిస్థితి తెలుసుకున్నాడు. ముసలివాడయ్యాక రామయ్యను ఆయన పిల్లలు సరిగ్గా చూడడం మానేశారు. రాజు రామయ్యకు ఒక చిన్న ఇల్లు కట్టించి అతనికి రోజులు హాయిగా గడవడానికి డబ్బు కూడా ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత కలిసినప్పుడు రామయ్య రాజును తెగ పొగిడాడు. వసంతరాయలు మారువేషంలో దేశ సంచారం చేస్తుండగా ఇంకో గ్రామంలో ఇంకో సోమయ్య తగిలి, ఏం గొప్పలేదు, రాజు మా ఊరికి ఏం చేశాడు గనక అన్నాడు. ఈసారి రాజు ఊరి పరిస్థితి గురించి కాక సోమయ్య పరిస్థితి గురించి తెలుసుకొని అతని సుఖజీవనానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఈసారి సోమయ్య రాజును పొగిడాడు. వసంతరాయలకు కనువిప్పైంది. ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిన వారిని ఎవరూ గుర్తించరు. తమకు ప్రత్యేకంగా ఉపయోగపడితేనే గుర్తిస్తారు. దేశంలో ప్రతి ఒక్కడి చేత గుర్తింపు పొందాలంటే ప్రతి ఒక్కడికి ప్రయోజనకరంగా ఉండే పనులు చేయాలి తాను. అది అసాధ్యం కాదు. అందుచేత గుర్తింపు కోసం కాక 10 మందికి పనికి వచ్చే పనులు మాత్రమే చేయాలి. వసంతరాయలు అలాగే చేశాడు. ఆయన కాలంలో ఆయనను అందరూ గుర్తించకపోయినా కర్పూర వసంతరాయలు పేరు మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.